Radhe Radhe Govinda Govinda Radhe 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 Govinda Govinda Radhe. ఇదే పగలైతే భలే ఉండేది. చిత్తూరు టు తిరుపతి ఒక సరదా ప్రయాణ అనుభూతి బై గాడ్స్ అనుమతి. Kalyan Chakravarti gave this బహుమతి. రాధే రాధే గోవింద గోవింద రాధే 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 గోవింద గోవింద రాధే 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 గోవింద గోవింద రాధే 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 గోవింద గోవింద రాధే. గాలి, హెవీ గాలి, కొండల మేఘం, చిత్తూరు వెంకన్న నేలలో, వెంకన్న ఉన్న నేలలో వెళుతున్న నీ వేళలో. చిత్తూరు కాణిపాకం అర్ధగిరి ఆనందపురి అన్నమయ్యా హనుమయ్యా మా మొరలే నీవు వినుమయ్యా. గోవింద గోవింద గోకుల నందన గోవింద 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 గోకుల నందన గోవింద. నంద యశోదాదులా గోవర్ధనధారి గోపాల్ నంద యశోదాదులా గోవర్ధనధారి గోపాల్ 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 గోపాల్.
శ్రీకాంతాయ కళ్యాణ నదే నదేతినా శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసన పరైర్మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై తద్భుతాయాస్తు మంగళం. గోవిందా. గోవింద.